హాయ్ అండి, welcome to Sekhar Ammulu vlogs. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మేమందరం కూడా చాలా బాగున్నామండి. ఏంటి సడన్గా ప్లేస్ మారిపోయింది, భార్గవి హైదరాబాద్ వచ్చిందా ఏంటి అని మీరు అనుకోవచ్చు వీడియో చూసిన వెంటనే. అవునండి, హైదరాబాద్కి వచ్చాను నేను వదిన వాళ్ళ ఇంటికి. అంటే సడన్గా బయలుదేరి రావాల్సి అయితే వచ్చింది. ఫంక్షన్ ఉంది. ఫంక్షన్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో మీకు తెలిసిపోతుందిలేండి. కంటిన్యూగా వీడియో అయితే వాచ్ చేసేసేయండి. కొత్తగా ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే వీడియోస్ మీకు నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేశారంటే నేను చేసే అన్ని వీడియో నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అలాగే వీడియో నచ్చినట్లు అనిపిస్తే తప్పకుండా లైక్ చేయడం మాత్రం అసలు మర్చిపోవద్దు. వీడియో చూస్తున్న వాళ్ళందరూ వీడియోని లైక్ చేస్తే వీడియోస్ ఇంకొంచెం అందరికీ రీచ్ అవ్వడానికి కూడా కొంచెం ఛాన్స్ ఉంటుంది. సో నేను హైదరాబాద్ అయితే వచ్చాను, ఫంక్షన్ కోసం అని అయితే వచ్చాము. ఇంకా వదిన వాళ్ళ ఇంటికి వచ్చాము. ఇంకా రాగానే అసలు యాక్చువల్గా బయలుదేరేటప్పుడు కానీ వచ్చేంత వరకు కూడా నేను వీడియోస్ అయితే ఏమీ తీసుకోలేదు. యాక్చువల్గా ఏమైందంటే నా ఫోన్ స్టోరేజ్ ఫుల్ అయిపోయింది. మళ్ళీ నేను కొంచెం అవన్నీ డిలీట్ చేసుకుంటూ చూసుకుంటూ దానివల్ల ఏంటంటే ఇంకా వీడియోస్ తీసుకోలేదు. సరే బయలుదేరి అయితే రావడం వచ్చేసాము. ఇంకా వచ్చేసి ఫ్రెష్ అయిపోయి ఇంటికి రాగానే ఇంకా ఫ్రెష్ అయ్యి కాస్త ఇంకా బ్రేక్ఫాస్ట్ అది చేసేసి కబుర్లు అయితే చెప్పుకుంటున్నాము. అయితే ఈ వీడియో మంగళవారం రోజుదండి. మేము సోమవారం నైట్ బయలుదేరి మంగళవారం ఇక్కడికి వచ్చాము. ఇంకా ఆ రోజు ఉదయాన్నే వచ్చాక ఇంకా ఫంక్షను కోసం అని అయితే అన్నీ రెడీ చేసుకోవాలి కదా. ఇంకా దాని గురించే ఇక్కడ వచ్చినప్పటి నుంచి ఇంకా అవే కబుర్లు. వచ్చాక కాసేపేమో ఇంకా మా మామూలుగా విషయాలన్నీ అంటే కుశల ప్రశ్నలన్నీ మాట్లాడుకొని ఇంకా దాని తర్వాత నుంచి ఫంక్షన్ కోసం అని చెప్పనని ఏర్పాటు చేసుకున్నవన్నీ ఇలా ఇలా చేద్దామా లేకపోతే ఇలా ప్లాన్ చేసుకుందామా అంటే సడన్గా కదా ఉన్న పళంగా అంటే కొంచెం కొంచెం అన్నీ ఐడియాతోటి ఇంకా మాట్లాడుకుంటూ కబుర్లు చెప్పుకుంటున్నాము. అయితే బ్రేక్ఫాస్ట్ కూడా బయట నుంచి తెప్పించేసుకున్నాము. వదినకి ఆల్రెడీ ఫీవర్గా ఉండింది ఒక ఫోర్ డేస్ నుంచి కూడా. కాస్త తనకి బా అసలు బాగోలేకుండే బాగా ఫీవర్ వచ్చి వీక్గా ఉన్నారు. ఇంకా మళ్ళీ ఇప్పుడు సడన్గా ఇంతమందికి మళ్ళీ బ్రేక్ఫాస్ట్ చేయాలి, ఈ సామాన్ అంతా సదరాలి, ఇంత పని పెట్టుకొని మళ్ళీ వంటింట్లో పని ఎందుకులే అని చెప్పునని బయట నుంచి బ్రేక్ఫాస్ట్ అయితే తెప్పించేసుకున్నాము. అయితే మంగళవారం రోజు వాయనానికి అయితే పిలిచారు. అందుకని అంటే ఇప్పుడే చెప్పేయచ్చు నేను ఎక్కడికి వెళ్తున్నాను అని, కొంచెం సర్ప్రైజ్గా చెప్పట్లేదు. వాయనాన్ని తీసుకోవాలి కాబట్టి వదిన బ్రేక్ఫాస్ట్ అయితే చేయలేదు, నేనైతే తినేసాను. ఇంకా పిల్లలు కూడా ఆల్రెడీ తినేశారు. పిల్లలు కూడా కొంచెం పని ఉంటే బయటికి వెళ్ళారు. ఇంకా మేమేమో బ్రేక్ఫాస్ట్ చేసేసిన తర్వాత ఇంకా రెడీ అయ్యి నేను వదిన ఇద్దరము బయలుదేరాము. అయితే వెళ్తూ వెళ్తూ వట్టి చేతులతో వెళ్ళడం ఎందుకు, ఎలాగో మంగళగౌరి పూజ చేసుకున్నారు, వాయనానికి పిలిచారు, వెళ్తున్నాం కదా అని చెప్పి దొడ్లో పూసిన పూలు కాసిన్ని కోసుకొని వెళ్దాము అని చెప్పి అయితే తీసుకెళ్ళాము. నేను కూడా చాలా ఫీల్ అయ్యాను. అంటే ఇంటి దగ్గర ఉంటే ఖచ్చితంగా నాకు మంగళగౌరి తాంబూలం ఎవరో ఒక్కళ్ళిద్దరన్నా సరే వచ్చి ఇస్తారండి. అది కొంచెం ఎంతో అదొక రకమైన సంతోషము. సరే ఈ వారం ఇక్కడ ఉన్నాను కదా, ఇక్కడికి వచ్చాను కదా బయలుదేరి, అని అనుకున్నాను. అనుకోకుండా ఇలా అమ్మవారి తాంబూలం ఇలా అందుకుంటున్నాను అని చెప్పి చాలా హ్యాపీగా అనిపించింది. అసలు నేనైతే అస్సలు మర్చిపోయాను. శ్రావణ మంగళవారము తాంబూలం తీసుకుంటాను అని అయితే మర్చిపోయాను. అసలు ఆ సంగతే మర్చిపోయాను. వదిన గుర్తు చేసేదాకా నాకు గుర్తులేదు. భార్గవి తాంబూలంకి వెళ్దాము, త్వరగా రెడీ అవ్వు అని చెప్పునని. యాక్చువల్గా అయితే ఇక్కడికి వస్తే నేను అంత తొందరగా రెడీ అవ్వను. మామూలుగా స్నానం చేసి నైటీ వేసుకున్నానంటే ఇంకా అలా ఉండిపోతాను కబుర్లు చెప్పుకుంటూ, వండింది తిని కూర్చొని. ఇంక ఇవాళ మాత్రం చక్కగా శుభ్రంగా రెడీ అయ్యి ఇంకా బయటికి వెళ్తున్నాము. ఆటో బుక్ చేసేసుకున్నాము. యాక్చువల్గా బండి మీద వెళ్దాం అనుకున్నాం, కానీ బండి కొంచెం ప్రాబ్లం ఇచ్చేసరికి ఇంకా ఆటో బుక్ చేసుకొని ఆటోలో అయితే బయలుదేరాము. ఎక్కడికి వెళ్ళామో మీరు చాలామంది గెస్ చేసే ఉండి ఉంటారు, నైంటీ పర్సెంట్. ఇంకా మొత్తం మీద అయితే వచ్చేసాము.
కొత్త కొత్త బట్టలు తీసుకొచ్చామండి మేము చొక్కాలు.
అవునా?
ఆ.
అందరికి ఉండి
షీరో, నీకు ఫ్యాన్స్ ఉన్నారా? షీరో షీరో
అమ్మ
షీరో
పొద్దున్నే ఆ దారపుండి ఆడ పెట్టుకున్నట్టు వెళ్ళాను.
అయిపోయిందా?
చూస్తుంటే కనిపించట్లేదు.
అయిపోయిందా?
అది పోయిందంటే మొత్తం ఒళ్ళంతా చుట్టుకున్నాడు దాన్ని.
షీరో షీరో షీరో
అమ్మ అమ్మ అమ్మ
నాగేసాడు.
అయిపోయింది.
పోతే పోతే అమ్మ పోతే అమ్మ అమ్మ అమ్మ
ఒకసారి లిప్ టు లిప్ ఇచ్చేస్తే అయిపోయింది.
ఓకే ఓకే
అమ్మ అయిపోయింది అమ్మ, ఊపు అయిపోయింది జర.
అయిపోయింది.
అంతే.
దాన్ని లోపల రండి.
నేను ఒకసారి వాసన చూసుకుంటాను.
షీరో కొత్తగా కొనిస్తారు రోయ్.
మమ్మల్ని చూసిన వెంటనే ఇంకా షీరోకైతే ఊపు వచ్చేసేస్తుందండి. అందులోనూ వదిన అంటే బాగా వాడికి, అంటే అందరిలోకెల్లా వాడిని ఎక్కువగా ముద్దు చేసేదంటే వదినే ఫస్ట్. అందుకు వదిన్ని చూడంగానే ఇంకా వాడు ఆగలేదు. కాసేపు ఒకసారి ఎత్తుకొని ముద్దాడేసేస్తే వాడి కుతి తీరిపోతుంది, దగ్గరికి తీసుకొని బుజ్జగిచ్చేస్తే. ఇంతకు మేము ఎక్కడికి వచ్చామో మీరు కనిపెట్టేశారు కదా, శాంభవి వాళ్ళ ఇంటికి వచ్చామండి. శాంభవి మంగళగౌరి నోము నోచుకుంది. వదిన ఎలాగూ వాయనం తీసుకోవడానికి వస్తారు కదా, ఇంకా ఈ వారం నేను ఇక్కడ ఉన్నాను కాబట్టి నేను కూడా వచ్చాను. అయితే ఇంకా రాగానే టీ పెట్టించింది శాంభు. సరే టీ తాగుతున్నాము. ఈలోపు వాడిని, నేను ఊరి నుంచి వచ్చాను కదా, ఇవాళే మార్నింగ్ వచ్చాను, ఇప్పటి వరకు వీడిని చూడలేదు, నేను పలకరించలేదు. ఇంకా కుయ్ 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 అని అరుస్తూనే ఉన్నాడు. నేను వాడిని దగ్గరికి తీసుకోలేదు అని చెప్పనని ఇక ఒక్కసారి ఇంక ఇలా వస్తే ఇలా దగ్గరికి వాడు వచ్చేసేసి ఇంకా వాడు మనల్ని పట్టుకొని మనం వాడిని పట్టుకొని కాసేపు వాడిని ముద్దు చేసేస్తే వాడికి ఆ కుతి పోతుంది. తర్వాత మళ్ళీ మామూలుగా అయిపోయి వాడి ప్లేస్లో ఎక్కడో ఒక దగ్గర అలా పక్కకి వెళ్ళిపోయి కూర్చుంటాడు. అచ్చం చిన్న పిల్లలు చేసినట్టే చేస్తాడండి. చిన్న పిల్లలు ఇంట్లో ఉన్నప్పుడు మనం బయటకు వెళ్ళి రాగానే వాళ్ళు పరిగెట్టుకుంటూ మన దగ్గరకు వచ్చి మనల్ని ఎలా అయితే దగ్గరికి వచ్చి మనల్ని ఎత్తుకోమని చెప్పి ముద్దాడమని చెప్పి వాళ్ళు ఎలా అయితే జిజ్జు చేస్తారో వీడు కూడా సేమ్ అలాగే. ఇందాక చూసారు కదా, నేను వాడిని పలకరించలేదని చెప్పనని దగ్గరికి తీసుకోలేదని టీ తాగేటప్పుడు ఒక్కటే అరుస్తున్నాడు. అంటే కొంచెం మూలిగినట్టుగా అలా చేస్తాడు, అంటే గారంగా. ఒకసారి అలా దగ్గరికి తీసుకుంటే అది తర్వాత వాడికి కాస్త ఆకుతి పోతుంది. కాసేపు పలకరించేస్తే. ఇంకా వాడిని కట్టేశారు, పక్కన కూర్చున్నాడు. ఇంకా శాంభవి అయితే ఆల్రెడీ పొద్దుననే పూజ కంప్లీట్ చేసేసుకుంది తను. ఇంకా మేము వెళ్తే వాయనం ఇచ్చుకోవాలనే వెయిట్ చేస్తుంది. ఇంకా మేము వెళ్ళాక కాస్త టీ తాగేసేసి ఇంకా తను తాంబూలం ఇచ్చేస్తుంది మా ఇద్దరికి. టీ తాగేసి తాంబూలం తీసుకుంటున్నాం. ఫస్ట్ వదినకి బుట్ట వాయనం ఇచ్చేస్తుంది. మీలో కొంతమంది ఇప్పటికీ కామెంట్లలో అడుగుతూ ఉన్నారు, శాంభవి ఎవరు, ఆ అమ్మాయి ఎవరు అని చెప్పి అడుగుతారు కదా. మా పెద్ద ఆడపడుచు వాళ్ళ అమ్మాయి అండి, వదిన వాళ్ళ అమ్మాయి. తను వదినకి బుట్టవాయనం ఇచ్చేసిన తర్వాత ఇంకా మిగిలిన వాళ్ళకి తాంబూలాలు అయితే ఇస్తుంది. అయితే కొంతమందికి పెరుగుతారు కదా, మనం మంగళగౌరి నోము చేసుకున్నప్పుడు మాకైతే పెరుగుతారు మా అత్తగారు వాళ్ళకి. నేనైతే అలా పెరిగిందే చేసుకున్నాను, మాకు పెరుగుతారు. వీళ్ళకి పెరగరు, వదిన వాళ్ళకి పెరగరు, అలాగే శాంభవి వాళ్ళ అత్తగారు వాళ్ళకి కూడా పెరగరు. సో ఐదు మందే, పెద్దగా ప్రాబ్లం అనిపించదు. పెరుగుతారు అంటేనే కష్టము, అంటే మనకి దొరకాలి, మెయిన్ ముత్తైదువులు దొరకాలి. పది మంది, పదిహేను మంది, ఇరవై మంది, పాతిక మంది అలాగా. నాకైతే లాస్ట్ వారము, లాస్ట్ సంవత్సరము అప్పుడు వచ్చిందండి నాకు. అప్పటి వరకు కంటిన్యూగా చక్కగా చేసేసుకున్నాను ఐదు సంవత్సరాలు. ఐదో సంవత్సరము ఆఖరి వారము, అంటే మూడో వారం ఇబ్బంది వచ్చింది. సో దాంతో లాస్ట్ వారంకి ఈ పాతిక ఆ పాతిక టోటల్ యాభై మందికి పొద్దున్నే లేచి పూజ చేసేసుకొని సంచిలో తాంబూలాలు వేసుకొని బయలుదేరిన దాన్ని తిరిగి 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 అలా తాంబూలాలు ఇచ్చుకుంటూ వచ్చాను. వచ్చేసరికి మళ్ళీ మా అత్తగారు మిగిలిన తాంబూలాలన్నీ ప్యాకెట్స్ రెడీ చేసి పెడితే మళ్ళీ వెళ్ళి ఇచ్చుకొని వచ్చాను. మొత్తం మీద నాకు అది బాగా గుర్తుండిపోయింది. మంగళగౌరి నోము నేను చేసుకుంది లాస్ట్ సంవత్సరం లాస్ట్ వారం హైలైట్ అండి నాకైతే అసలు. అంతలాగా తిరిగి మొత్తం మీద సాయంత్రం ఆరు లోపు యాభై మందికి కంప్లీట్ చేసేసాను సక్సెస్ఫుల్గా. నాకు ఎవరు మంగళగౌరి నోము చేసుకున్నా సరే నాకు అదే గుర్తొస్తుంది, బాబోయ్ నేనేనా అసలు అంత తిరిగి అలా చేసుకున్నానా, తాంబూలాలు ఇచ్చానా అని చెప్పి అనిపిస్తుంది. ఇలా పెరగరు మాకు ఐదుగురు ముత్తైదువులే అనేది విన్నప్పుడు కొంచెం హ్యాపీగా అనిపిస్తుంది. అంటే అంటే ఏంటంటే అంత శ్రమ ఉండదు, అంత స్ట్రెస్ తీసుకోవడం ఉండదు. ఐదుగురే కాబట్టి మనకి ఈజీగా దొరికేస్తారు. ఒకవేళ అంత వీలు లేదు, మనం ఉండే ఏరియాలో మనం ఉండే ప్రాంతంలో మనకి దొరకరు అనే ఫీలింగ్ ఉన్నప్పుడు బుట్ట వాయనం ఇచ్చుకోవడానికైనా వీలు ఉంటుంది కదా. సో అలా అయినా సాటిస్ఫైగా ఉండొచ్చు. కానీ పాతిక మంది అన్నప్పుడు అది కొంచెం కష్టతరమైన పనే కదా అని అనిపించేది నాకు. మొత్తం మీద ఓపిక్గా అయితే సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేసేసానులేండి. ఇంకా ఇవాళ అయితే ఇంకా ఇక్కడ కూర్చొని అదే అనుకుంటున్నాను, ఇదిగో నేను ఈ ఫంక్షన్ కారణంగా ఇలా సడన్గా హైదరాబాద్ వచ్చి ఇలా తాంబూలం తీసుకుంటున్నాను నేను అని చెప్పనైతే అనుకున్నాను. అలా ఇలా కుదిరింది నాకు ఈసారి అని అని చెప్పనని. ఇద్దరికి ఒకేసారి తాంబూలాలు అయితే ఇచ్చేస్తుంది. ఫస్ట్ వదినకి ఇచ్చి తర్వాత నాకు ఇస్తుంది. బొట్టు పెట్టి కాళ్ళకి పసుపు రాసి వీళ్ళు తోరం కడతారిట.
వాళ్ళకు ఉందిట. సరే వదినకి కట్టింది, మొత్తం బుట్ట వాయనం ఇచ్చేసింది. ఇంకా తర్వాత నాకు కూడా బొట్టు పెట్టి పసుపు రాసి కాటిక ఇచ్చి తోరం కట్టి నాకు తాంబూలం ఇచ్చిందండి. ఇంక ఈ విధంగా కాసేపు వాళ్ళ ఇంట్లో కూర్చొని తాంబూలం తీసుకొని ఇంకా కొంచెం సేపు కబుర్లు చెప్పుకొని రిటర్న్ ఇంటికి వచ్చేసాము. తను ఏంటంటే ఇప్పుడు రావుకాల దీపాలు కూడా పెట్టుకుంటోంది. సో ఈరోజు మంగళవారం కదా, ఇంకా మాతో పాటు వస్తుందేమో అని అనుకున్నాము. కానీ ఇవాళ గుడికి వెళ్ళాలి, దీపాలు కూడా పెట్టుకొని రావాలి అని చెప్పనైతే అంది. ఇంకా నేను వదిన తాంబూలం తీసేసుకొని ఇంకా మళ్ళీ బయలుదేరి ఇంటికైతే వచ్చేద్దాము అని అనుకున్నాము. ఇంకా కొంచెం సేపు ఇంకా అక్కడే కూర్చొని కాసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాము. నాకు ఎలా అంటే ఐదు సంవత్సరాలు మంగళగౌరి నోము చేసుకొని తాంబూలాలు ఇచ్చుకొని అలా చేస్తాం కదండి. అదేంటంటే బాగా మనకి నచ్చుతుంది, అలవాటైపోతుంది. నాకేంటంటే ఇంకా అది అలవాటైపోయి ఈ శ్రావణ మాసం వచ్చిందంటే చాలు, మంగళవారాలు వస్తే చాలు గౌరీ పూజ చేసేసుకొని నాకు తాంబూలం తీసుకోవాలి అని అనిపిస్తూ ఉంటుంది. ఎవరన్నా వచ్చి తాంబూలం ఇస్తే, ఆ కాటికి ఇస్తే తీసుకోవాలి అని చెప్పి బాగా ఆశగా ఉంటుంది. కనీసం ఒక్కళ్ళతోనన్నా తీసుకుంటే బాగుండు అని అనుకుంటూ ఉంటాను. లక్కీగా ఏంటంటే మా ఇంటి దగ్గరే కొంచెం కొత్తగా పెళ్ళైన వాళ్ళు, ఇలా నోము చేసుకునే వాళ్ళు ఎవరో ఒకళ్ళు డెఫినెట్గా వస్తారు శంకరమఠం దగ్గర. కనీసం ఒక్కళ్ళ చేత్తోనైనా సరే తాంబూలం అయితే తీసుకుంటూ ఉంటాను. అది చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో ఈ సంవత్సరం ఇలా ఈ వారం అయితే ఇక్కడ శాంభవి దగ్గరకు వచ్చి నేను తాంబూలం తీసుకోవడం అయితే జరిగింది. అది అనుకోకుండా మాకు అందరికీ చాలా సంతోషాన్ని ఇచ్చింది. ఇంకా తర్వాత వచ్చేసి కాటిక విషయానికి వస్తే మీలో చాలామందికి తెలుసో లేదో నాకు తెలీదు, తెలీదంటే మాత్రం తెలుసుకుంటారు అని షేర్ చేస్తున్నాను. మనకి మంగళగౌరి నోము చేసినప్పుడు కాటిక పట్టి తాంబూలం ఇస్తారు కదా, ఆ కాటిక మనల్ని పెట్టుకోమని ఇస్తారు కదా, ఇచ్చినప్పుడు ఆ కాటిక పెట్టుకున్న తర్వాత చాలామంది తలకి రాసేసుకుంటూ ఉంటారు మామూలు కాటికలాగా. అలా రాసుకోకూడదు. చీర కొంగు ఉంటుంది కదా, అంచు చివర అంటే కొంగుకి ఒక చివర్లో అలా రాసుకోవాలి మనం. రా ఆ కాటికని అక్కడ రాసేయాలి. అంతేకాని చాలామంది చేతికి అంటిన దాన్ని కా మా నార్మల్ కాటికలాగా తలకి రుద్దుకుంటూ ఉంటారు. అలా ఎప్పుడూ చేయకూడదు. కొంగుకి చివర్లో రాసుకోవాలి. నాకు కూడా ఈ విషయము కొత్తల్లో తెలిసేది కాదు. నాకు ఇలాగే నేను తాంబూలాలు ఇవ్వడానికి వెళ్ళినప్పుడు ఒక పెద్ద ఆవిడ చెప్పారు, అమ్మ అలా చేయకూడదు, తప్పు అది, అది అమ్మవారి కాటిక కదా, అలా తలకి రాసుకోకూడదు, కొంగుకి ఒక చివర రాసుకోవాలి అని చెప్పారు. ఇంకా అప్పటి నుంచి నేను ఎవరు కాటికి ఇచ్చినా సరే కళ్ళకి పెట్టుకున్న తర్వాత కొంగు చివరికి రాసేస్తాను, ఆ చెయ్యిని కొంగు చివరికి తుడిచేస్తూ ఉంటాను, అది మంచిది అని చెప్పారు. సో మొత్తం మీద ఎవరైనా ఈ వీడియో చూసే వాళ్ళల్లో కొత్త వాళ్ళు తెలియని వాళ్ళు ఉంటే తెలుసుకుంటారు అని చెప్పి ఈ చిన్న విషయం షేర్ చేశానండి. సరే మొత్తం మీద ఏంటంటే ఇంకా షాంబు మాకు తాంబూలాలు ఇచ్చేసిన తర్వాత తను ఇంకా మిగిలిన వాళ్ళకి ఇవ్వాలి కదా, మిగిలిన ముగ్గురికి కూడా తాంబూలాలు ఇచ్చుకుంటే వచ్చేస్తే అయిపోతుంది. అలాగే తను రావుకాల దీపాలు పెడుతుందని చెప్పాను కదా, ఇంకా ఆ పని కూడా పూర్తి చేసుకొని వస్తుంది. ఈలోపు ఇంకా మేమిద్దరము బయలుదేరిపోయాము. ఇంకా వీడు వదలట్లేదు, వదిన్ని చూశాడు కదా, ఇంకా వాడిని కూడా తీసుకొని వచ్చేసాం, షీరోని కూడా మాతో పాటు. అయితే ఇంకా కొంచెం ఈ సామాన్లన్నీ సర్దుకోవడము ఫంక్షన్ కోసం అని చెప్పనని, ఏం తీసుకెళ్ళాలి ఏంటి ఇవన్నీ కూడా చూసుకొని లిస్ట్ ప్రకారంగా అవన్నీ అరేంజ్ చేసుకోవడము, ఇవన్నీ ఏంటంటే కొంచెం హడావిడి పనులు ఉన్నాయని చెప్పి ఇంకా వంట అయితే ఏం పెద్దగా ప్రిపేర్ చేసుకోలేదు. ముద్దపప్పు పెట్టేసేసుకొని అన్నం వండేసాము. అయితే పిల్లలు ఏంటంటే మేము బయట నుంచి కర్రీస్ తెచ్చుకుంటాము అని చెప్పనని ఇంకా వాళ్ళు బయటికి వెళ్ళి వస్తూ వస్తూ దొండకాయ మస బెండకాయ మసాలా కూర, అలాగే ఇది దొండకాయ పచ్చడి అని చెప్పి తీసుకొచ్చారండి. అలాగే పక్కన ఆవిడ మాత్రం, ఇంటి పక్కన ఆవిడ పప్పుచారు పెట్టాను అని చెప్పనని ఆవిడ ఎంతో ప్రేమగా తినండి, ఉల్లిపాయలు వెల్లుల్లిపాయలు వేయకుండా తీసుకొచ్చాను అని చెప్పనని ఆవిడ కూడా చాలా అభిమానంగా పప్పుచారు తెచ్చిచ్చారు. ఇంకా అది సాంబార్ కూడా ఉంది, మనమైతే సాంబార్ అంటాం కదా, ఆ సాంబార్ తీసుకొచ్చారు. ఇంకా అవన్నీ ఉన్నాయి, పచ్చళ్ళు అవి ఉన్నాయి కాబట్టి సో లంచ్ అయితే ఇంకా ఆ విధంగా కానిచ్చేసాము. తర్వాత ఇంకా ఇవన్నీ కూడా సామాన్లు అన్నీ తీసి బయట పెట్టుకొని, పిల్లలేమో కాస్త వాళ్ళు తెచ్చేవన్నీ వాళ్ళు, అన్నయ్యేమో అన్నయ్య లిస్ట్ ప్రకారం అన్నయ్య బయటకు వెళ్ళి తీసుకొచ్చేవి, ఇవన్నీ కూడా ఇంకా కంటిన్యూ రన్నింగ్ రేస్ లాగా పనులు అయితే అవుతున్నాయి. తర్వాత వచ్చేసి ఇంకా శాంభవి కూడా భోంచేసేసి వచ్చింది. వచ్చాక ఇంకా అన్నీ ప్యాక్ చేస్తున్నాము, సామాన్లు అన్నీ కూడా ప్యాక్ చేసిన తర్వాత ఇంకా కొంచెం సేపు అయిన తర్వాత శాంభవిను అన్నయ్య వాళ్ళు ఏవో తీసుకొని రావడానికి వాళ్ళు షాప్కి వెళ్ళారు. నేను వదినాను పిల్లలేమో ఇక్కడికి వచ్చామండి. కొత్తింటి దగ్గరికి అయితే వచ్చాము. గృహప్రవేశం ఫంక్షన్ అయితే ఉందండి. ఇంకా అక్కడ వచ్చేసి పెయింట్లు వేశారు కానీ అదంతా క్లీన్ చేయలేదు. సో పిల్లలే అసలు పొద్దుటి నుంచి మధ్యాహ్నం నుంచి అదంతా గీకి గీకి ఆల్మోస్ట్ చాలా వరకు క్లీన్ చేశారు. ఇంకా మధ్యలో అన్నయ్య కూడా జాయిన్ అయ్యి అన్నయ్య కూడా అంతా కంప్లీట్ చేసేసి వాళ్ళు చేసినంత వరకు, అంటే వాళ్ళకి చేతనైనంత వరకు చాలా వరకు క్లీన్ చేసేసారు. ఇంకా తర్వాత ఇల్లంతా కూడా నీట్గా తుడిచేసేసి కడిగిపిచ్చేసేసుకొని, అంటే క్లీన్ చేసేసుకొని మొత్తం అంతా కూడా ఒక ఆమెని పనికి మాట్లాడుకున్నాము. కానీ ఆమె సరిగానే చేయలేదు, టైం అయిపోయిందని చెప్పి వెళ్ళిపోయింది. సో మొత్తానికి మాకైతే తప్పలేదు, పిల్లలే చాలా కష్టపడి మొత్తం అంతా క్లీన్ చేశారు. ఈలోపు మళ్ళీ సాయంత్రానికి నేను వదిన వెళ్ళి అక్కడ ఒకసారి మళ్ళీ అంతా చెక్ చేసుకొని తుడిచేసేసుకొని ఇంకంతా హడావిడి హడావిడి అయిపోయింది. మేమేం చేసామంటే వెళ్తూ వెళ్తూనే సామాన్లు స తీసి పెట్టుకున్నాం కదా అన్నీను, పట్టుకెళ్ళేవన్నీ కూడా, అవన్నీ కూడా ఆటో మాట్లాడేసేసుకొని ఆటోలో వేసుకొని తీసుకొచ్చేసేసాము. ఇంకా వచ్చిన తర్వాత ఇంకా అవన్నీ బయటే పెట్టేసి మొత్తం ఇదంతా కడిగేసేసి, ఆల్రెడీ ఆల్మోస్ట్ పిల్లలు కడిగేశారు మేము వెళ్ళేసరికి. తర్వాత మేము వెళ్ళాక ఫైనల్గా ఒకసారి చూసి బయట వసారా అంతా కూడా కడిగేసేసి మొత్తం ఇదంతా తుడిచేసేసుకొని అప్పుడు లోపల ఫ్యాన్లు వేసి మొత్తం ఆరాక ఆ పట్టుకెళ్ళిన సామాన్లన్నీ కూడా లోపల పెట్టేస్తున్నాము. ఈలోపు చూస్తుండగానే ఇంకా టెంట్ హౌస్ సామాన్లు కూడా వచ్చేసాయి, కుర్చీలు బల్లలు అవి. ఇంకా అవి కూడా వచ్చాక హడావిడిలో హడావిడి ఇంకా అవన్నీ కూడా ఒక పక్కగా పెట్టించేసేసుకుంటున్నాము. నేనేమో ఇంకా చూస్తే ఆగం కదా తడి నీళ్లు చల్లిన తర్వాత, ఇంకా నేను అన్ని ముగ్గులు గీసుకుంటూ వచ్చేసాను. యాక్చువల్గా ఈ ప్లేస్లో శాంభవి వచ్చి ఉంటే నాతో పాటు అది కూడా గీస్తూ ఉండేది. తను వేరే పని మీద తను అన్నయ్య వెళ్ళారు. సో ఇంకా వాళ్ళిద్దరు అటు వెళ్ళారు, మేమేమో ఇటు వచ్చాము. ఇంకా అంతా కడిగేసిన తర్వాత ఇల్లు అలా వదిలేసేయకూడదు కదా అని చెప్పి మొత్తం ఇల్లు అంతా కూడా ముగ్గులు పెట్టేసేసుకొని ఆల్మోస్ట్ ఒక కొలిక్కి తీసుకొచ్చేసేసుకొని ఇంకా హడావిడిగా తాళాలు పెట్టుకొని మేము బయటకు వచ్చే వరకు టైము పదయింది. మేము టైం కూడా చూసుకోలేదు, ఇంకా ఆకళ్ళు వేసేస్తున్నాయి. ఇంకా రిటర్న్ వస్తూ వస్తూ ఇక్కడ వచ్చే దారిలో కొత్తగా హోటల్ పెట్టారటండి, చాలా బాగుందిట. ఇంకా వదిన వాళ్ళు చాలా బాగుంది తప్పకుండా ట్రై చేయాలి ఇక్కడ అని చెప్పి ఇక్కడికి తీసుకొచ్చారు. ఈ హోటల్ పేరు సంగం అండి. ఇది ఉప్పల్ పర్వతపూర్కి దగ్గరలోనే ఉంటుంది. చాలా బాగుందండి. అసలు మాకు కూడా లోపలికి వెళ్ళాక చాలా బాగా నచ్చింది, అసలు చూసిన వెంటనే నచ్చింది. అయితే కాకపోతే ఇక్కడ ఒక్కటి ఏం జరిగిందంటే మాకు మాకేమో పిచ్చి ఆకలి వేస్తున్నాయి, కానీ ఇప్పుడు క్లోజింగ్ టైము ఆఫ్టర్ నైన్ థర్టీకి ఇంకా ఇవ్వడంట, ఓన్లీ పార్సిల్సే ఇస్తాడంట. ఇంకా సరే ఇంకా చేసేది ఏం లేదు అని చెప్పి ఇంకా పార్సిల్స్ కట్టించేసుకొని ఇంటికైతే తెచ్చేసేసుకుందామని అనుకున్నాము. లేకపోతే ఇంక ఇక్కడే తినేసేసి వెళ్ళిపోదామని వెళ్ళిన వాళ్ళం కాస్త ఇంకా టైం లేదు అని చెప్పాక సరే అయితే పార్సిల్ తీసుకెళ్ళిపోదాము అని చెప్పనైతే అనుకున్నాము. నేనైతే విడివేడిగా ఇడ్లీ సాంబార్ బాగుంటుంది అని చెప్పినాను అంటే నాకు అదే కావాలి అని చెప్పి నన్ను అడిగాను, కానీ ఫుల్ డిసప్పాయింట్ అయిపోయాము. ఇంకా వాళ్ళు లేదు అని అనేసరికి ఇంకా అందరము పార్సిల్ తెచ్చుకున్నాము. పార్సిల్ కూడా చాలా నీట్గా ఇచ్చాడండి, ఇలా బాక్సుల్లో ఇచ్చాడు. దోశ కానీ ఇడ్లీ కానీ మనం ఏ ఐటెం తీసుకున్నా పార్సిల్ అయితే ఇలా ఇస్తున్నాడు. చాలా బాగుంది, నీట్గా ఉంది, చూడ్డానికి బాగుంది, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి అన్నీ కూడాను. ఇంకెవరికేం కావాలో అవి పార్సిల్స్ అయితే తెచ్చేసేసుకొని ఇంకా డిన్నర్ అయితే ఈ విధంగా కంప్లీట్ చేస్తున్నాము. ఇంకా శాంభవి నోము చేసుకుంది, తను తినకూడదు కదా, సో అందుకని తను ఏంటంటే మార్నింగ్ వచ్చేటప్పుడే తను అదే ఆఫ్టర్నూన్ వచ్చేటప్పుడే తన డిన్నర్ తను తెచ్చేసేసుకుంది, తను అది తింది. మేమేమో ఈ బయట నుంచి తెచ్చుకున్న డిన్నర్ మేము తిన్నాము. ఇంకా ఇంక ఇప్పుడు ఏంటంటే తినేసేసి టైం లెవెన్ థర్టీ అయ్యింది. కానీ రేపు మార్నింగ్ త్వరగా లేవాలి, ముహూర్తం టైంకి మళ్ళీ అక్కడికి వెళ్ళాలి, అంత దూరము వెళ్ళి ఫంక్షన్ కంప్లీట్ చేసుకోవాలి. ఇంత జరిగింది. ఈ హడావుడంతా ఇలా ఉంటే కొంచెం డిసప్పాయింట్ అయ్యే న్యూస్ ఒకటి తెలిసింది. అది ఏంటి, ఏం జరిగింది, అసలు ఏం ఫంక్షను, ఫంక్షన్ ఎలా జరిగింది అనేది రేపు కమింగ్ వీడియోలో మీతో షేర్ చేసుకుంటాను. Thank you for watching. Bye bye.